ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం margabandhu stotram, ఈ stotram యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. శంభో మహాదేవ దేవా శివ శివ శంభో మహాదేవ దేవేశ శంభో శంభో మహాదేవ. అనగా శ్రేయస్సును ప్రసాదించేవాడు, శాంతికి నివాసమైనటువంటి వాడు, సంపదలను అనుగ్రహించేవాడు అయిన మహాదేవునకు నమస్కరిస్తున్నాను. ఫాలవనమ్ర కిరీటం ఫలనేత్రార్చిషా దగ్ధ పంచేషు కీటం శూలాహతారాతికూటం శుద్ధమర్ధేందుచూడం భజే మార్గబంధుం. శంభో మహాదేవ దేవ శివ శివ శంభో మహాదేవ దేవేశ శంభో శంభో మహాదేవ. అనగా తలపై కిరీటాన్ని కలిగినవాడు, శత్రువులను సంహరించే త్రిశూలాన్ని కలిగి చక్కనైన అర్ధచంద్రుని శిరస్సున ధరించి కీటకాల వంటి ఐదు బాణాలు కలిగిన వాడైన మార్గబంధువు మహాదేవునికి నమస్కరిస్తున్నాను. అంగే విరాజద్భుజంగం అభ్రగంగా తరంగాభిరామోత్తమాంగం ఓంకారవాటి కురంగ సిద్ధ సంసేవితరిభజే మార్గబంధుం. శంభో మహాదేవ దేవ శివ శివ శంభో మహాదేవ దేవేశ శంభో శంభో మహాదేవ. అనగా సర్పముచే కంఠాన్ని అలంకరింపబడినవాడు, తలపై ఆకాశగంగా ప్రవాహాన్ని కలిగి ఉన్నవాడు, ఉత్తములైన మహర్షులచే పూజింపబడిన పాదాలు కలిగినవాడు, ఎంతో అందంగా కనిపించేవాడైన మార్గబంధువు మహాదేవునికి నమస్కరిస్తున్నాను. నిత్యం చిదానందరూపం నిహ్నతాశేష లోకేశ వైరిప్రతాపం కార్తస్వరాగేంద్రచాపం కృతివాసం భజే దివ్య సన్మార్గబంధుం. శంభో మహాదేవ దేవ శివ శివ శంభో మహాదేవ దేవేశ శంభో శంభో మహాదేవ. ఎల్లప్పుడూ ఆనందస్వరూపుడైనవాడు, మేరు పర్వతాన్ని ధనుస్సుగా కలిగి ఇంద్రుని శత్రువులైన అసురులను సంహరించిన మార్గబంధువైన మహాదేవునికి నమస్కరిస్తున్నాను.
కందర్పదర్పఘ్నమీశం కలకంఠం మహేశం మహావ్యోమకేశం కుందాభదంతం సురేశ కోటిసూర్యప్రకాశం భజే మార్గబంధుం. శంభో మహాదేవ దేవ శివ శివ శంభో మహాదేవ దేవేశ శంభో శంభో మహాదేవ. అనగా మన్మధుని అహంకారాన్నణిచినవాడు, నీలి కంఠం కలిగినవాడు, తెల్లని మల్లెల వంటి దంతాలు కలిగినవాడు, కోటి సూర్యుల తేజస్సు కలిగిన మార్గబంధువైన మహాదేవునికి నమస్కరిస్తున్నాను. మందార భూతేరుదారం మందరాగేంద్రసారం మహాగౌర్యదూరం సింధూరదూర ప్రచారం సింధురాజాతిధీరం భజే మార్గబంధుం. శంభో మహాదేవ దేవ శివ శివ శంభో మహాదేవ దేవేశ శంభో శంభో మహాదేవ. మందార మొక్క కంటే ఉదార స్వభావం కలిగినవాడు, మందర పర్వతం యొక్క శక్తి కలిగినవాడు, మహాగౌరికి సన్నిహితుడు, సింధూరవర్ణం కంటే చక్కగా ఉండే మార్గబంధువు అయిన మహాదేవునికి నమస్కరిస్తున్నాను. అప్పయ్య యజ్వేంద్ర గీతం స్తోత్రరాజం పఠేద్యస్తు భక్త్యా ప్రయాణే తస్యార్థసిద్ధిం విధత్తే మార్గమధ్యే భయం చాశుతోషి మహేశః. శంభో మహాదేవ దేవ శివ శివ శంభో మహాదేవ దేవేశ శంభో శంభో మహాదేవ. అనగా ఈ స్తోత్రరాజాన్ని యజ్ఞయాగాదులు చేసేవాడైన అయ్యప్ప దీక్షితులు రచించెను. యాత్రా సమయమున భక్తి శ్రద్ధలతో చదివిన రక్షణ లభించును మరియు కోరిన కోర్కెలు నెరవేరును. ఈ స్తోత్రాన్ని భక్తితో పఠించడం ద్వారా మహాదేవుని యొక్క అనుగ్రహం సులభంగా లభించును. ఓం నమః శివాయ.